Audio Jungle.
Kurnool జిల్లా ఆదోని పట్టణం జాతీయ ఓటర్ల దినోత్సవ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన 8వ వార్డు అరుణ్ జ్యోతి నగర్ బీజేపీ నాయకులు జాతీయ ఓటర్ల దినోత్సవ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అరుణ జ్యోతి నగర్ బీజేపీ నాయకురాలు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి ఆదేశాల మేరకు అరుణ్ జ్యోతి నగర్ బీజేపీ నాయకురాలు ఎం మల్లిక ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు ఎం లక్ష్మీ భారతి, పర్ష సిద్ధ, ఆంజనేయులు తదితరులు నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు హక్కును భారతదేశ ప్రజలందరికీ కల్పించారని, ఎన్నికల సందర్భంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. ఓటు అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రజలకు ఇచ్చిన ఓ వజ్రాయుధమని, ఆ వజ్రాయుధాన్ని దేశ అభివృద్ధి కొరకు వినియోగించాలన్నారు. ఎన్నికల సందర్భంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించి బాధ్యతాయుతంగా మెలుగుదామని ప్రజలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.